Hi friends, welcome to A H T times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే మనకు ఈ బంద్ అనేది ఈ నెల ఏడో తేదీన అయితే మనకు నిర్వహించబోతున్నట్టుగా అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు స్కూల్స్ కానివ్వచ్చు, రవాణా వ్యవస్థ కానివ్వచ్చు, కాలేజీలు, అలాగే మనకు షాపులు ఆల్మోస్ట్ అన్నీ అయితే మనకు మూసివేయబోతున్నారు. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారో క్లారిటీగా మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఏడున బంద్. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఏడవ తేదీన ఆటోలు బంద్కు పిలుపునిచ్చాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి తమ సమస్యలను పరిష్కారం చూపలేదని చెప్పేసి బంద్తో పాటు ఇందిరా పార్కు వద్ద బహిరంగ సభ అయితే నిర్వహిస్తున్నట్లు ఏఐటియుసి నేతలు తెలిపారు. నిన్న మనకు హిమాయత్ నగర్లోని సత్యనారాయణ రెడ్డి భవన్లో బంద్ గోడపత్రి గోడపత్రికలను ఆవిష్కరించారు. రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు అమల్లోకి వచ్చిన నాటి నుండి పలుమార్లు ఆటో డ్రైవర్లు నిరసన తెలిపిన విషయం తెలిసిందే. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే ఆటోలు బంద్, ఆటోకు ఆటోలు ఎవరైతే నడుపుతున్నారో వీరందరూ కలిసి బంద్ అయితే చేస్తున్నట్టుగా చెబుతున్నారు. ఏఐటియుయు టియుసి ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా కాలం నుంచి వారికి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా అయితే పరిష్కరించలేదని చెప్పేసి ప్రభుత్వము, సో ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ బంద్లో అయితే ఇచ్చారు. అలాగే మనకేంటంటే మహిళలకు సంబంధించి ఉచిత బస్సులు అమల్లోకి వచ్చినప్పటి నుంచి వారిని పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా ఇక్కడ దీన్ని సంబంధించి కూడా అయితే ఈ నిరసనలు అయితే చేస్తున్నారు. అయితే దీని కారణంగా మనకు ఆల్మోస్ట్ మొ మొట్టమొదటిగా ఎఫెక్ట్ పడేది సో బస్సులు అనేది ఆపేస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, ఆల్మోస్ట్ ఇవైతే మనకు వాళ్ళు వెళ్ళి అక్కడ బ్రేక్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు నెక్స్ట్ ఆఫీసులు అలాగే ఇవన్నీ మనకు క్లోజ్ చేస్తారు. అయితే బస్సులు మాత్రం మనకు ఇప్పుడు ఏదైతే టైమింగ్కి రన్ అవుతున్నాయో ఆ టైమింగ్ అనేది మిస్ అవుతుంది. ఎందుకంటే రాకపోకలు ఏంటంటే మధ్యలోనే వీరైతే క్లోజ్ చేస్తారు కాబట్టి సో దీని కారణంగా బస్సులు కూడా మనకు ప్రయాణాలు కూడా అయితే కొంచెం చేంజ్ చేసుకోండి డేటు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.